హాయ్ వ్యూవర్స్, నేను ఇంతకుముందు మీకు ఈ బిక్కు పళ్ళు అనేటువంటి పరిచయం చేశాను. అప్పుడు కాయలుగా ఉన్నాయి. ఈ మధ్య వర్షాలకు బాగా పండ్లైనాయి, మార్కెట్లో కూడా బాగా దొరుకుతున్నాయి. ఇవి చక్కగా ఆకుల్లో పండిస్తే ఈ విధంగా వస్తాయన్నమాట. కానీ ఈ బిక్కు పళ్ళు ఎంత ఔషధ విలువలు కలిగి ఉంటాయి, ఎంత మంచి పోషకాహారమో, దీనిని తొలగించి తినటం కూడా పెద్ద టాస్క్తో కూడినటువంటిది. దీన్ని ఈ విధంగా దీని మీద ఉన్నటువంటి ఈ యొక్క మృదువైన భాగాన్ని తొలగించాలి. తొలగించిన తర్వాత గట్టి టెంకలాగా ఉంటుందన్నమాట. ఇట్లా గట్టి టెంకలాగా ఉంటుంది. దీనిని మనము ఈ విధంగా ఇట్లా నొక్కగానే, ఇలా నొక్కగానే అది రెండుగా ఇట్లా డివైడ్ అవుతుంది. దీని లోపల బాగా గుజ్జులాగా మృదువుగా ఉండేటువంటి, తీయగా అలాగే కొంచెం పుల్లగా ఉండేటువంటి రుచికరంగా ఉండేటువంటి పదార్థము ఉంటుంది. దీన్ని ఈ విధంగా బొటన వేలుతో ఈ విధంగా తీసుకొని సరాసరి నోట్లో పెట్టేసుకొని మింగేయడమే. దీని యొక్క ఔషధ విలువలు చెప్పాను. ఆ మొక్క, తర్వాత దాని యొక్క కాయలు, వీటన్నిటి కూడా ఇంతకుముందు వీడియోలో నేను పరిచయం చేశాను. అలాగే ఈ యొక్క బుడ్డ బుడసకాయ, ఇదిగో చూడండి, ఇవి బుడ్డ బుడసకాయలు అంటారు కదా, ఇవి సర్వరోగాలకు పనిచేస్తాయని, తర్వాత కరోనా టైంలో కూడా ఎక్కువగా వీటిని ఆయుర్వేద మందుల్లో వాడటం జరిగింది కదా. ఇటువంటి ఈ కాయలను కొంతమంది ఇష్టంగా తింటారు, చాలా రుచిగా ఉంటాయి. కాయలు చూడండి, చాలా రుచిగా ఉండేటువంటి కాయలు. అయితే వీటిని తినేటప్పుడు ఈ విధంగా మనము పంక్చర్ చేసుకోవాలి. ఇట్లా ఇలా పగలగొట్టేసిన తర్వాత ఇలా ఇలా చేసిన తర్వాత దీన్ని నోట్లో పెట్టి అట్లా పీల్చుకున్నట్లయితే మొత్తం గుజ్జు నోట్లోకి వచ్చేస్తుంది అన్నమాట. దీన్ని నేను చూపెడతాను చూడండి. ఈ విధంగా పీల్చుకుంటే మొత్తము నోట్లోకి వచ్చేస్తుంది. చాలా తీయగా ఉంటుంది. అనేక ఔషధ విలువలు కలిగినటువంటి మొక్క కాబట్టి, అలాగే ఈ యొక్క ఫలాలు కూడా చాలా తీయగా రుచికి బాగుంటాయి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అలాగే ఇది నేను ఇప్పుడే ఈ తినడం కూడా చూపిస్తాను. ఈ విధంగా బొటన వేలుతో ఈ యొక్క బిక్కి పండులో ఉన్నటువంటి గుజ్జుని ఈ విధంగా తీసుకొని దీని మొత్తము ఈ విధంగా ఎంతో రుచిగా ఉండేటువంటి ఈ బిక్కు పళ్ళ యొక్క గుజ్జు చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ సీజన్లో అడవులకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువ మంది సేకరిస్తుంటారు. వీటిని పట్టణాల్లో, అదే టౌన్స్లో అమ్ముతూ ఉంటారు. సేకరించుకొని తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆశిస్తూ I was Narpaleli 77 vlogs. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And also promote, encourage my channel. Thank you.